Hello guys, welcome to Hit TV. ఏదైతే లడ్డు వివాదం ఉందో దాని మీద సుప్రీంకోర్టు అనేది కీలకమైన విషయాలు బయటకు తీసింది. నిజం చెప్పాలంటే ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే ఉందో అదే చంద్రబాబు నాయుడు గారికి ముట్టికాయలు వేసిందని వైసీపీ అనుకూల మీడియాలో చెప్తున్నారు అనమాట. దీని గురించి మనతో చెప్పడానికి ప్రస్తుతం మన ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Imandi Ramarao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే క్వశ్చన్స్ అడిగిందో, ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్స్ కానీ వాళ్ళు క్వశ్చన్స్ అడిగిందో వాళ్ళు చెప్పలేని పరిస్థితి మనం చూసాం. సేమ్ ఇదే పరిస్థితిని ఏదైతే వైసీపీ అనుకూల మీడియాలో ఏమనుకుంటున్నారంటే ఏదైతే సుప్రీంకోర్టు ఉందో చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన గవర్నమెంట్ కానీ ముట్టికాయలు వేసింది అన్నట్టు చెప్తున్నారు. నిజంగా సుప్రీంకోర్టు అనేది చంద్రబాబు నాయుడు గారు ముట్టికాయలు వేసిందని మీరు భావిస్తున్నారు ఏదైతే వాళ్ళు క్వశ్చన్స్ అడిగారో?
దీని గురించి మనం స్పష్టంగా చెప్పకపోయినట్టయితే ప్రేక్షకులు కన్ఫ్యూజ్ అవుతారు. అసలు తిరుమల లడ్డూ ప్రసాదం గురించి ఎంత గోప్యంగా ఉంటే అంత హిందూ మనోభావాలు స్థిరంగా నిశ్చింతగా ఉంటాయి. అలాంటిది ఈరోజు ఏం చేసి పారేశారంటే, మహాప్రసాదమైన లడ్డూ చూడగానే పంది కొవ్వు, చేప నూనె, ఇంకేవో కొవ్వులు గుర్తుకొచ్చే పరిస్థితిగా, అంటే లడ్డూని కూడా మనం ఒకసారి అంతకుముందు కళ్ళకు అద్దుకొని చూసేవాళ్ళం. ఇప్పుడు లడ్డు విరిపి చూసే పరిస్థితిని తీసుకొచ్చారు ఈ రాజకీయ నాయకులు. నెంబర్ 1. ఎందుకంటే ముఖ్యమంత్రిగా తిరుపతి ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత 2 టన్నుల ఒక నెయ్యి వచ్చినట్టయితే దాన్ని తిరస్కరించి పంపించామని వాళ్ళు చెప్పారు. ఎందుకు తిరస్కరించవలసిన అవసరం వచ్చిందని ఈయన అడిగారు. ఇదిగోండి దీని తాలూకు రిపోర్టు ఇలా ఉందని చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన ప్లెబిసైట్ చేశాడు, ప్రకటించాడు. అంతే. వైఎస్ఆర్కి ఒక లడ్డూ దొరికినట్టు, నిజంగా ఆ లడ్డు కాదు, పెద్ద లడ్డు, కళ్యాణం లడ్డు దొరికినట్టుగా ఫీల్ అయిపోయి ఆయన తాలూకు వందిమా గదులు ఉన్నారు, వీళ్ళందరికీ ఫుల్ 100% ఛార్జింగ్ ఇచ్చి వదిలేశాడు. అది పొరపాటున అది అంటే ప్రకటించపోయినట్టయితే అకౌంటబిలిటీ లేనట్టు కదా. ఆయనకి సీఎం అంటే ఎవడు? ప్రజలు, ప్రజల చేత, ప్రజల కోసం. అందు చేసినట్టయితే ఇక్కడ దాన్ని గురించి ఎన్ని అవాకులు చవాకులు పేలాలో వైసీపీ నాయకులందరూ లడ్డూ గురించి తెలిసినా తెలియపోయినా, అది ఆ రిపోర్ట్స్ గురించి తెలిసినా తెలియపోయినా మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళు దానికే ఉన్నారు. నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, లడ్డూ వివాదంలో పరిష్కారం రాకుండా, రిజల్ట్ రాకుండా ఇంత గలాభా ఎందుకు చేస్తున్నారు అని అడిగింది.
అంతే అడిగింది, అంతకంటే ఏం లేదు. మీరు ఇప్పుడు ఒక సిట్ వేశారు కదా, సిట్టులో తేల్చినటువంటి విషయాలు మీకు సమ్మతంగా ఉంటే మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు సమ్మతంగా లేకుండా ఉంటే అప్పుడు మళ్ళీ 3వ తారీఖున మేము విచారిస్తామని చెప్పింది నిన్న, అంతే. అంతేగాని ఇక్కడ చంద్రబాబు నాయుడు చేసిన తప్పని, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పని ఏ తప్పుని తేల్చి చెప్పలేదు. ఆ మాత్రం దానికే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తాలూకు కన్నీటి ప్రార్థన విని ఆ వెంకటేశ్వర స్వామి ఆ సుప్రీంకోర్టు జడ్జిలు మనసులో దూరి ఈ విధంగా చంద్రబాబు నాయుడికి శిక్ష వేసినట్టుగా ఇంత ఘోరంగా ప్రకటనలు చేసుకుంటున్నారు, ఇంత ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు, బురద జల్లుతున్నారు, నేరాలు ఇంకా మోస్తున్నారు, మన పాపాలు చేసుకుంటున్నారు వాళ్ళు. అందుకే సుప్రీంకోర్టు ముట్టికాయలు ఎవరికి అకారణంగా ఎవరికి వేయదు. అందులో ఏముంది, ఇష్యూ ఉంది. ఇష్యూని ఈ సున్నితమైన అంశం కనుక దీన్ని let you just first of all make a seat and get one conclusion. అప్పుడు మీకు ముగింపు మీకు సమ్మతంగా లేకపోతే అప్పుడు మా దగ్గర రావాలి. కానీ ఇది ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి చేశారు. సుప్రీంకోర్టు వరకు ఎవరు ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డికి సుప్రీంకోర్టు ఇట్లాంటి తీర్పు ఇస్తుందని తెలుసు. ఎలా తెలుసు? జగన్మోహన్ రెడ్డికి 2022 వరకు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి తరఫున లాయర్గా ఉన్నారో విశ్వనాథ్ గారు కొన్ని వందల వేల కోట్లు తిన్నాడు గనక ఇటువంటి తీర్పు వచ్చింది. This is expected. దాన్ని ఏంటంటే సెలవులు పొలవలని అది దీన్ని ఇంత రాద్ధాంతం చేస్తున్నారు. కానీ దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఇదని ఒక హైకోర్టు జడ్జి చెప్పడం జరిగింది.
సార్ ఇంకోటి ఏంటంటే ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే అడిగిన ప్రశ్నలకి వీళ్ళ దగ్గర సమాధానం లేని పరిస్థితి అని కొన్ని మీడియా ఛానల్స్లో వింటున్నాం. అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏదైతే ఉందో, ఏదైతే విషయాలు ఉన్నాయో అవన్నీ నిజమయ్యే అవకాశాలు ఉన్నాయా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాలు ఉన్నాయో అదే విషయాలన్నీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినట్లయితే ఇదే చంద్రబాబు నాయుడు గారు తల ఎక్కడ పెట్టుకోవాలన్నట్టుగా చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు.
వాళ్ళు మాట్లాడుతున్నారు. తల ఎక్కడ పెట్టుకోవాలో ఆలోచించవలసింది జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు సార్? ఎందుకు ఆయన?
ఎందుకంటే వాళ్ళు తెప్పించినటువంటి నెయ్యి తాలూకు కాస్ట్ 320 రూపాయలు. ఈ భూ ప్రపంచంలో కిలో నెయ్యి 320 రూపాయలకి ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటే బల్క్ ఆర్డర్లో తీసుకుంటారు కదా, అందుకని అది నెయ్యి రేట్ ఏదైతే తగ్గించారు.
బల్క్ ఆర్డర్, బల్క్ ఆర్డర్.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో గత హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో నెయ్యి అనేది 324 రూపాయలు ఉండేది. మేము వచ్చిన తర్వాత 320 రూపాయలకి 4 రూపాయలు తగ్గించి 320 రూపాయలకి తీసుకున్నాం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే తీసుకుంటున్నారు అన్నట్టుగా చెప్పారు. బల్క్ ఆర్డర్లో తీసుకుంటున్నారు కదా, అందుకనే నెయ్యి అనేది 320 రూపాయలు ఆ విధంగా వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో ఇదే నెయ్యి విషయం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు అడిగిన ఏదైతే క్వశ్చన్స్ ఉన్నాయో ఆ నెయ్యి అనేది లడ్డూలో వాడారా వాడలేదా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ అనేది అక్కడున్న అడ్వకేట్ని అడిగింది. సో వాళ్ళ దగ్గర సమాధానం లేని పరిస్థితి చూసాం.
అవును.
సో ఇప్పుడు మొత్తం ఓవరాల్ చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే కరెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి చాలా మంది వాళ్ళ అనుకూల మీడియాలో కానీ కొంతమంది అంటున్నారు. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అన్ని నిజాలు అయ్యే అవకాశాలు ఉన్నాయా? అదే సుప్రీంకోర్టు తీర్పిచ్చే అవకాశాలు కూడా ఉన్నాయా?
మీకు సవివరంగా సమాధానం చెప్తాను. అనుకూల మీడియా అంటే ఆ మాట్లాడిన వాళ్ళు ఆ దుష్ట చతుష్టయమే కదా మాట్లాడారు. వాళ్ళు అరేంజ్ చేసుకున్న వక్తలే కదా మాట్లాడారు. వాళ్ళు నిర్ణయించుకున్న కుహనా మేధావులే కదా మాట్లాడారు. చిన్న పిల్లడిని అడిగినా చెప్తారండి. ఏమండి, 5 సంవత్సరాల ముందు మీ తాలూకు జీవన విధానంలో మీ లైఫ్ స్టైల్కి ఎంత ఉపయోగపడేది? 5,000. 5 సంవత్సరాల తర్వాత మీ అనుకూలమైన లైఫ్ స్టైల్ గడపడానికి మినిమం ఎంత కావాలి? 20,000. అప్పుడు 5,000 ఇచ్చారు, ఇప్పుడు 5,000 ఇస్తే సరిపోతుందంటే is there any meaning? చెప్పండి. 5 సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు 324 చెప్పాడు. ఆయన 324 చెప్పినప్పుడు మార్కెట్లో నెయ్యి రేటు 250 ఉండేది మేము కొనుక్కుంటుంటే. అది ఆవు నెయ్యే, ఒక 50 రూపాయలు ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే 300 రూపాయలు నెయ్యి ఉన్నప్పుడు 324 రూపాయలు చెప్పాడని చెప్పారు, కరెక్టే. 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నెయ్యి ఎంత ఉందండి? 8,000 పైచిలుకు డబ్బు ఉంది. మరి దాన్ని లెక్క కౌంట్ చేయాలి కదా. అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇచ్చినట్టే ఇప్పుడు ఇస్తున్నావు అంటే ఏదో మతలబు ఉంది కదా. మతలబు ఉందని చిన్నపిల్లడికి అర్థం అవుతుంది కదా. 5 సంవత్సరాల ముందు నీకు ఇంత జీతం ఇచ్చానయ్యా, ఇప్పుడు కూడా నీకు ఇచ్చిన జీతంలో 5,000కి ఇంకొక 1,000 పెంచుతానంటే ఏమైనా న్యాయం ఉందా? ఇందులో అర్థం ఉందా? ఆయన ఏంటి ప్రజలు గొర్రెలు అనుకొని ఆయన మనసులో అనుకున్నట్టు ఆ గొర్రెలు అనుకొని చెప్తున్నాడా? ప్రజల్లో కొంచెం గుజ్జు ఉంటుంది కదా, దాని గురించి ఆలోచించాలి కదా. ఎవరు అయ్యా నువ్వు ఇలా మసిపూసి మారేడుకాయని చేయడం ఎంతవరకు సమంజసం? ఇది ఆ దేవుడు చూడటం లేదా? దీని పనిష్మెంట్ ఉండదా? Let us wait and see. Chandrababu Naidu punishment వస్తుందో లేదా జగన్మోహన్ రెడ్డి ఇంకా తలెత్తుకోలేకుండా అయిపోతాడో మనం కాలమే నిర్ణయిస్తుంది. దీనికోసం కంగారు పడడం ఎందుకు? ఎలక్షన్ ముందు కూడా 175కి why not 175 అన్నాడు, కరెక్టే. ఇప్పుడు why not Chandrababu అంటున్నాడు. మరి why not Chandrababu, why not Jaganmohan Reddy? ఇప్పుడు గెలుచుకున్న 11 సీట్లలో 4 సీట్లు బయటికి పోయినాయి. ఇంకా 5గురు 6గురు ఉన్నారు. వాళ్ళు పోయినంత వరకు ఇలాగే పెచ్చిరేగుతూ ఉంటారు. అది మనం అర్థం చేసుకోవాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.